హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe, please support for me. నేనైతే చిక్కుడుకాయ కర్రీ ఈజీగా ఫాస్ట్గా ఎలా వండుకోవాలో చూసి చూపిస్తున్నాను. నేనైతే చిక్కుడుకాయని సపరేట్ సపరేట్ చేసి కట్ చేసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటాను. కుక్కర్లో అయితే ఫాస్ట్గా ఉడికిపోతుంది కదా. కుక్కర్లో పెట్టేసి వన్ విజిల్ వచ్చే వరకు పెట్టుకున్నాం అనుకో, మనకు ఫాస్ట్గా బాయిల్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకో సైడు మట్టి పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ పోసి పప్పు గింజలు వేసేస్తే మగ్గనిచ్చేయాలి. నేనైతే ఎక్కువ శాతము మట్టి పాత్రలే వాడతాను. నాకు మట్టి పాత్రలో వండడమే ఇష్టం అండి. అల్యూమినియం గిన్నెలలో కానీ నాన్ స్టిక్ కానీ వాడనండి నేను. ఇక అల్యూమినియం అయితే త తప్పనిసరి అయితేనే వాడతాను. ఎక్కువ శాతం అయితే కర్రీస్ నేను ఈ మట్టి పాత్రలలోనే వండుతానండి. ఆనియన్ కూడా వేసేసాను. ఆనియన్ వేసి మగ్గిన తర్వాత మనము మెంతి వేసుకోవాలి. మెంతి వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. చిక్కుడుకాయ కర్రీలో కానీ పొటాటో కర్రీలో కానీ చికెన్లో కూడా మనం మెంతి అనేది వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నేను నేచురల్గా ఇంట్లో తయారు చేశానండి. మెంతి కూర మనకి దొరికినప్పుడు ఎండబెట్టుకొని మనము మెంతి అనేది రెడీ చేసుకోవాలి. అలా అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. బయట దొరికే మెంతి అంత టేస్ట్ ఉండదు, నేచురల్గా కూడా ఉండదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసేసాను. వీటిని బాగా మగ్గనివ్వాలి. మంచిగా ఆనియన్స్ అనేది బాగా మగ్గితేనే ఏ కర్రీ అయినా టేస్ట్ అనేది బాగుంటుంది. మనం మట్టి పాత్రలో వండుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే టమాటా వేసేద్దాము. ఆనియన్స్ మగ్గిపోయాయి కదా, టమాటా వేసేసి ఒకసారి మట్టి పాత్రలో వండుకొని చూడండి ఎంత బాగుంటుందో. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఇప్పుడైతే టమాటా వేసేసాను. టమాటా మగ్గనివ్వాలి. ఇటు సైడ్ విజిల్ వచ్చేసింది. ఇక్కడ టమాటా కూడా మగ్గేస్తుంది. నేనైతే విజిల్ తీయాలి కదా, ప్లేట్లో వాటర్ పోసేసి గిన్నె పైన పెట్టేస్తానండి. నేను ఏ కర్రీస్ వండినా కూడా ప్లేట్లో వాటర్ పోసి పెడతాను. అలా అయితే కర్రీ అనేది అడగంటకుండా ఉంటుంది. చూడండి, చిక్కుడుకాయ బాగా ఉడికిపోయింది. చూసారా, టెన్ మినిట్స్లో ఎంత బాగా ఉడికిపోయిందో. అదే గిన్నెలో పెట్టుకుంటే మనకి ఇంత బాగా త్వరగా ఉడకదండి. ఇప్పుడు ఇక్కడ టమాటా కూడా మగ్గిపోయింది. ఇందులో అయితే చిక్కుడుకాయ వేసేద్దాము. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో కర్రీ. అక్కడ సైడ్ అన్నం పెట్టేశాను. అన్నం వండేలోపే కర్రీ కూడా అయిపోతుంది. కర్రీ అనేది అస్సలు ఇష్టపడరండి పిల్లలు, చిక్కుడుకాయ కర్రీ అనేది. కాకపోతే గింజలు ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. గింజలు ఉంటేనే టేస్ట్ ఉంటుంది కర్రీ కూడా. ఇప్పుడు టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసాను. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసాను.
కలిపి మగ్గనిచ్చి తర్వాత ధనియాల పొడి, మసాలా, గరం మసాలా వేసుకుంటే అయిపోతుందండి. చూడండి, ట్వంటీ మినిట్స్లో చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన కర్రీ చూసేసాం కదా. Please subscribe my channel and.